Hello everyone, welcome to my channel Mounikarajesh Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. సో ఇవాళ మేము ఇంట్లో vinayaka chavithi I mean దేవుణ్ణి పెట్టుకుంటున్నాం అనమాట. నాకు ఇవాళ ఆఫీస్ ఉంది, రాజేష్కి ఆఫీస్ ఉంది, వర్క్ ఫ్రమ్ హోమ్. కాకపోతే ఇద్దరం ఇవాళ ఇంట్లో ఉండి లాగిన్ అవ్వాలి. ఎర్లీగా పూజ చేసుకొని ప్రశాంతంగా ల్యాప్టాప్ ముందు కూర్చుందాం, సగం అటు ఇటు అన్నట్టు కాకుండా అనుకున్నాము. కానీ బయటికి వెళ్ళి దేవుణ్ణి తెచ్చుకుందాం అనుకుంటే ఫుల్ వర్షం. మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, కానీ చాలా పెద్ద వర్షం వస్తుంది. సరే ఏదైతే ఏముంది, ఫస్ట్ ఇంట్లో ప్రిపరేషన్స్ ఉంటాయి కదా, అంటే ఇంట్లో దేవుడి దగ్గర పూజ, ప్రసాదాలు ఇవన్నీ చేసుకుందాం. తర్వాత కుదిరినప్పుడు వర్షం కొంచెం ఏమన్నా తగ్గితే వెళ్ళి దేవుడిని తెచ్చుకుందాం అని అనేసి పనులు అయితే స్టార్ట్ చేసాం అనమాట. మీరు ఈ ఫుల్ వీడియోలో చాలా సింపుల్ గా చేస్తున్నాను, అంటే ఎక్స్ట్రా బ్యాక్గ్రౌండ్ డెకరేషన్స్, చాలా చాలా ప్రసాదాలు అలా కాకుండా సింపుల్ గా గణపయ్యకి ఇష్టమైన ఉండ్రాళ్ళు అండ్ పులిహోర మాత్రమే చేసుకొని పూజ అదంతా చేస్తున్నారు అనమాట. ఎలా చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి ఈ ఫుల్ వీడియోలో అంటే లైక్ వీడియో కంటిన్యూ అవుతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీకు కింద హైప్ అని ఒక ఆప్షన్ వస్తుంది అనమాట. మీరు హైప్ క్లిక్ చేస్తే కొంచెం వీడియోకి ఎక్కువ రీచ్ వస్తుంది, మన చిన్న ఛానల్ కాబట్టి. ఎస్ అంతే, చూసేద్దాం ఇంకా మనం పూజ ఎలా చేసుకుంటాం ఏంటి అని చెప్పేసి. కమ్.
ఇక ఎంతసేపు వెయిట్ చేసినా వర్షం తగ్గేలా అనిపించట్లేదు అనమాట. ఏదో ఒకటిలే వెళ్ళి తెచ్చుకుందామని చెప్పి స్టార్ట్ అయిపోయాము. కార్లో వెళ్దాం అనుకున్నాం. అంటే ఒక దగ్గర దొరకకపోతే ఇంకా కొంచెం ముందుకి దూరంగా వెళ్ళాల్సి వస్తే కార్ అయితే తడవకుండా వెళ్తాము కదా అని చెప్పేసి కారు తీసాము. కానీ కార్ తీసి బయటికి వెళ్ళిన తర్వాత అనిపించింది, కార్ తీసిన దానికంటే కూడా బైక్ తీసి అంబ్రిల్లా తెచ్చుకొని ఉంటే ఇంకా ఈజీగా అయిపోయేదేమో వర్క్ అని. కార్ ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేయలేము. అండ్ పార్క్ చేసిన దగ్గర నుంచి అవన్నీ పెడతారు కదా దేవుణ్ణి, అవన్నీ పెట్టిన వరకు మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది ఎలా అయినా. సో ఉపయోగం లేకుండా పోయిందనమాట, కొంచెం తడిచాము. కాకపోతే ఇంకా బెనిఫిట్ ఏంటంటే పొద్దున చాలా పెద్దగా అసలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా పడింది. మేము బయటికి వెళ్ళే టైంకి జస్ట్ తుప్పర్లు లాగా పడుతూ ఉందన్నమాట. అందుకని మరీ ఎక్కువగా తడవలేదు. ఇంకొక దగ్గర ఇట్లా ఆకులన్నీ ఉంటే తీసేసుకున్నాం. చిన్నప్పటి నుంచి నాకు vinayaka chavithi అంటే దేవుడికి పత్రి ఖచ్చితంగా పెట్టాలి. రాజేష్ అంటారు, ఎందుకు అన్ని ఆకులతో అలా అంతా నింపేస్తావు, జస్ట్ కొన్ని ఒకటి రెండు ఆ కాయలు ఉంటాయి కదా, ఎలక్కాయ సీతాఫలం, ఆ కాయలు తీసుకొని ఫ్లవర్స్ పెట్టేసే సరిపోతుంది అని. కానీ ఏమో నాకు మాత్రం ఈ ఆకులన్నీ పెడితేనే గణపయ్యకి నచ్చుతుందేమో అని చెప్పేసి ఖచ్చితంగా అవన్నీ తీసుకుంటాను. ఇంకపోతే మట్టి వినాయకుడు, రాజేష్ నన్ను అడిగారు కూడా, నువ్వు తయారు చెయ్యి వినాయకుడిని పసుపుతో కానీ దేంతో అన్నా అని చెప్పేసి. నేను ఇంతకుముందు ఎప్పుడు చేసింది లేదు, ఇప్పుడు ట్రై చేసి అది అవ్వకుండా ఎందుకులే రిస్క్ అని చెప్పేసి ఇంక అక్కడ దారిలోనే ఇంటి దగ్గరలోనే మట్టి వినాయకుళ్ళని పెడితే అది తెచ్చేసుకున్నాము. అంటే చాలా పెద్దగా ఎక్స్ట్రీమ్గా ఉండాలి అని అని అనుకోలేదు, చిన్నగా ఉన్న క్యూట్గా మంచిగా మట్టిది కావాలి అని అనుకొని అలా తెచ్చుకున్నాము. ఇంకా వచ్చిన దగ్గర నుంచి దేవుడి సామాన్లు కడిగేస్తున్నాను. యాక్చువల్గా నేను ఎవ్రీ మంత్ అమావాస్య అయిపోయాక దేవుడి ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుంటాను. కానీ షార్ట్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, కొంచెం ఈ అమావాస్య ఆ టైంలో నాకు చాలా ఫీవర్ ఉండే. సో క్లీన్ చేసుకోలేకపోయినా దేవుడి గుడిని. ఇంకెలాగో పూజ చేసుకుంటున్నాను కదా అని చెప్పేసి దేవుడి గుడి, ఫోటో ఫ్రేమ్స్, ఇంకా పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. నాకు మంచిగా అనిపిస్తుంది అవన్నీ షైన్ అవుతూ ఉంటుంటే పూజ ఇంకాస్త ప్రశాంతంగా చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట. సో ప్యారలల్గా అన్నం పొయ్యి మీద పెట్టేసి పులిహోర రాజేష్ చేస్తా అన్నారు. ఎప్పుడు ఎక్కువ ఆయనే చేస్తారు, నాకు అంత బాగా కుదరదేమో అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఉండ్రాళ్ళు, లాస్ట్ టైం బియ్యపు రవ్వతో ఉండ్రాళ్ళు చేస్తే రాజేష్కి నచ్చలేదు. అందుకని చెప్పేసి ఈసారి యూట్యూబ్లో అమ్మ చేతి వంటలో బెల్లం అండ్ బియ్యపు పిండి కలిపి చేసింది. చూడటానికి బాగున్నాయి అనిపించింది. అండ్ ఎలాగో బెల్లం ఉంటుంది కాబట్టి కొంచెం స్వీట్గా ఉంటాయి, మనం కూడా తినొచ్చు అన్నట్టు అనిపించింది. అండ్ స్వీట్గా ఉంటే దేవుడికి కూడా నచ్చుతుంది అనిపించింది. అందుకని బెల్లంతో చేశాను అనమాట. రెగ్యులర్ ఉండ్రాల్లాగా కాకుండా కొంచెం బెల్లం పాకంలా పట్టేసి అందులో బియ్యపు పిండి వేసేస్తే అది కొంచెం స్వీట్ అండ్ బియ్యపు పిండి యాడ్ అవుతాయి కాబట్టి టేస్ట్ మంచిగా ఉంటుంది. అందులో శనగపప్పు అవి వేసి ఇంకా కొంచెం చల్లారిన తర్వాత రైస్ కుక్కర్లో పెట్టేసేయడమే. అవి కొంచెం మంచిగా ఆవిరి ఉడుకుతాయి కాబట్టి టేస్ట్ బాగా వస్తాయి. ఇంట్లో గులాబ్ జామ్ కూడా ఉంది. మరీ పులిహోర ఉండ్రాళ్ళు మాత్రమే ఏం బాగుంటాయి, ఒక ఫైవ్ వెరైటీస్ లాగా చేద్దాము అన్నట్టు. ఎలాగో వడపప్పు అటుకులు ఉంటాయి కాబట్టి వాటికి పెద్దగా స్ట్రెయిన్ అయ్యే పని ఉండదు.
రసం లేదండి గులాబ్ జామ్లా రసం తీసుకొచ్చారు.
నాకు గులాబ్ జామ్కి కూడా పెద్దగా స్ట్రెయిన్ అవ్వాలి అని ఏం అనిపించదు. జస్ట్ ఒక పక్కన పొయ్యి మీద షుగర్ సిరప్ పెట్టేసేసి ఇంకా గులాబ్ జామున్ బాల్స్ ఉంటాయి కదా, అవి ఫ్రై చేస్తే అయిపోతుంది కదా అన్నట్టు అని అనిపిస్తుంది. అండ్ మేమిద్దరం ప్యారలల్గా వర్క్ చేసుకో అంటే ఇంట్లో పనైనా కలిసి చేసుకుంటాం కాబట్టి నాకు పెద్ద రిస్క్ అనిపించదు. ఇంకా నేను పొయ్యి దగ్గర అన్నీ చేసుకుంటుంటే రాజేష్ ఏమో గుమ్మానికి మామిడాకులు కట్టడము, ఆ బంతి నా దగ్గర ప్లాస్టిక్ బంతి పూల దండే పెడతాం ఎవ్రీ టైము, అది పెట్టేసుకున్నాను అనమాట. సో ముందైతే ఎప్పుడు ఇంట్లో ఏ ఫెస్టివల్ అయినా ఏదైనా కూడా ఇంట్లో నార్మల్ గుడి ఉంటుంది కదా దేవుడు, అక్కడ పూజ చేసుకుంటాను ఎర్లీగానే. తర్వాత శ్రావణ శుక్రవారం అయినా లేకపోతే vinayaka chavithi అయినా ఏదైనా కూడా ఇంకా సపరేట్గా దేవుడిని పక్కన పెట్టి ఇలా పూజ అది సపరేట్గా చేస్తాను అనమాట. ముందు ఎర్లీ మార్నింగే దేవుడి దగ్గర పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. సో అక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంకా ప్రసాదాలు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా దేవుణ్ణి ఇప్పుడే సెటప్ చేసేస్తున్నాం అనమాట తెచ్చుకున్నవి. ఫస్ట్ ఆకేసి పెడదాం అనుకున్నాను దేవుణ్ణి, ఇస్తారు కదా ఆకు పేరు ఏదో ఉంటుంది గుర్తులేదు, కానీ అది అంత బాగా నేను చూసుకోలేదు ఇచ్చేటప్పుడు, చాలా చినిగిపోయినట్టు ఎలాగో ఉండింది. సరే అని చెప్పేసేసి ఇంకా మామిడాకులు పసుపు కుంకుమ అవన్నీ వేసేసి పెట్టేసి దానిపైన ఆకు నార్మల్గా పక్కన పెట్టాను అనమాట. చెప్పాను కదా నాకు దేవుడిని పెట్టడం అంటే పాలవెల్లి ఇంకా ఎలక్కాయ కార్న్ ఉంటుంది కదా కార్న్ అండ్ తెచ్చిన ఆకులన్నీ వేస్తేనే సాటిస్ఫై నాకు సాటిస్ఫైడ్గా అనిపిస్తుంది. ఎక్సెస్గా పూలు పళ్ళు అలా ఏం పెట్టను అనమాట. నార్మల్గా ప్రసాదం లాగా బనానాస్ ఇంకా ఇంట్లో ఏమైనా ఫ్రూట్స్ ఉంటే పెడతాను తప్ప దేవుణ్ణి అలంకరించేటప్పుడు మాత్రం ఈ ఆకులు వేస్తేనే నాకు సాటిస్ఫైయింగ్గా అనిపిస్తుంది. సో ఇంకా నా దగ్గర గణేష్ బుక్ ఉంటుంది, ఎవ్రీ ఇయర్ ఇదే బుక్ ఫాలో అవుతామన్నమాట.
పూజ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి ఆ బుక్లో ఉంటే రాజేష్ చదువుతూ ఉన్నారు. ఆయన చదువుతూ ఉంటుంటే ఇంకా నేను దేవుడికి పూలు అక్షింతలు వేస్తూ ఉన్నాను అనమాట. సో that ఇద్దరం కలిసి పూజ చేసుకున్న సాటిస్ఫాక్షన్ ఉంది. అండ్ బయట అరిటాకులు దొరికాయి ఈసారి ఇంత వర్షం అయినప్పటికీ, అందుకని చెప్పేసేసి అరిటాకుల్లో ప్రసాదం సర్దేస్తున్నాను. ఇవే నేను చేసినవన్నమాట. ఫైవ్ వెరైటీస్ లాగా ఉంటాయి, ఫ్రూట్ ఉంటుంది, స్వీట్ అండ్ అటుకులు అవన్నీ ఉంటాయి అని చెప్పేసి పెట్టుకున్నాను. సో అలా పూజ ప్రశాంతంగా చేసుకున్న తర్వాతనే లాగిన్ అయ్యాను. ఆఫీస్లో చెప్పాను అనమాట, ఇవాళ కొంచెం లేట్గా లాగిన్ అవుతాను పూజ అయిపోయిన తర్వాతే అని చెప్పేసి. వాళ్ళు కూడా అర్థం చేసుకొని ఓకే అన్నారు. పూజ అయిపోగానే ఇంకా చేసిన ప్రసాదాలన్నీ రాజేష్ అరిటాకులోనే పెట్టుకొని తిన్నారు. ఇంకపోతే ఇది వచ్చేసి కింద అపార్ట్మెంట్లో మా వినాయకుడు కిందకెళ్ళి దండం పెట్టేసుకున్నాము. అండ్ ఇది ఇప్పుడు మీరు చూస్తుంది నెక్స్ట్ డే అనమాట. ఆ రోజు ఈవినింగ్ దేవుణ్ణి కొద్దిగా కదిలిచ్చి నెక్స్ట్ డే కూడా మంచిగా ఫ్రెష్ అయిపోయి పెట్టిన దేవుణ్ణి తీసేసి కింద దేవుడి దగ్గర పెడతాము. సో that కింద దేవుడు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఈ గణపయ్యకి కూడా పూజలు జరుగుతాయి అని చెప్పేసేసి. ఎందుకంటే ఇంట్లో రోజు ఉంటే రోజు పూజ చేయడం కుదరకపోతే మంచిగా అనిపించదు కదా, అందుకని సేమ్ డేనే మోస్ట్లీ అయితే ఇంతకుముందు త్రీ డేస్ ఉంచేదాన్ని, కానీ ఈసారి త్రీ డేస్ కూడా ఉంచడానికి కుదరట్లేదు. అందుకని చెప్పేసేసి ఫస్ట్ డేనే కదిలిచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అంతా తీసేసి కింద దేవుడి దగ్గర పెట్టేస్తామన్నమాట. ఇంకా అక్కడ అయ్యగారు ఎలాగో రోజు వచ్చి పూజ చేస్తారు కాబట్టి పూజలు అందుకుంటాడు. సో ఇలా అయింది. మార్నింగ్ నేను వెళ్ళేసరికి కట్టనేసి ఉంది, అందుకే ఆ కట్టలోంచి దూరెల్లా దేవుని పెడుతున్నాను. ఇలా మా ఇంటి vinayaka chavithi అయిందనమాట. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఏదో నాకు తోచినంతలో చిన్నగా చేసుకున్నాను. మీ అందరూ ఎలా vinayaka chavithi చేసుకున్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. And yeah, that's it for this video. Hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే don't forget to like, share and subscribe to my channel Mounikarajesh Vlogs. Thank you.